హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే కొంచెం రొయ్య పొట్టు ఉన్నదండి ఇంట్లో, దాన్ని కారం చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. బాగుంటుందండి ఇది, రైస్లో కూడా అప్పుడప్పుడు వేసుకోవచ్చు, బాగుంటుంది. దీంట్లో కావాల్సిన ఏంటంటే ఎండుమిర్చి తీసుకుంటాము, ధనియాలు కూడా, ధనియాలు కొంచెం ఎక్కువే తీసుకుంటాం, మరి కొంచెం అయితే కాదు, కొంచెం ఎక్కువే తీసుకుంటాను. జీలకర్ర, ఇందులో తెల్ల ఉల్లిపాయలు కూడా అండి, నా దగ్గర కొంచెం ఉన్నాయి కాబట్టి తీసుకున్నాను, ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఇవి ఫ్లేవర్ బాగుంటుంది. సో దీనికి ఏం చేస్తామంటే మనం బాగుంటుంది. అది ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను. రొటీన్ మిరప్పొడి అవే కాకుండా ఇలాంటివి కూడా చేసుకోవచ్చండి. తినాలనిపించినప్పుడు కొంచెం వేసుకోవచ్చు, బాగుంటాయి కదా. ఇవన్నీ ఏం చేసుకున్న తర్వాత ధనియాలు వేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని వేయించుకోవాలి మామూలుగా. ఇలా కొంచెం బ్రౌన్గా వచ్చేదాకా వేయించాలి, లేకపోతే పచ్చివాసనగా ఉంటుంది. సో అందుకని మనం కొంచెం దీన్ని బాగా బ్రౌనిష్గా రావాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది రైస్లోకి, కానీ అప్పుడప్పుడే తినాలి ఫ్రెండ్స్, డైలీ తింటే మళ్ళీ కారం కదా, అందులో రొయ్య పొట్టు. సో కొంచెం వాతం అనుకుంటాను, అలా అని మనం తినకుండా ఉన్నాం కదా. రొయ్య పొట్టు అయితే గోంగూరలో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గోంగూర రొయ్య పొట్టు కూడా చేస్తాను నేను కూడా, చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి, మీరు కూడా ట్రై చేయండి. గోంగూర రొయ్య పొట్టు అయితే చాలా బాగుంటుంది అనమాట. గోంగూర రొయ్య పొట్టు కూడా చూసారా ఎంత కొంచెం బ్రౌన్గా అయిపోయింది, ఇంక తీసేయచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా చేయండి, ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఒకసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేయాలనిపించే టేస్ట్ అయితే వస్తుంది. గోంగూరలో కానీ వంకాయలో కానీ రొయ్య పొట్టు ఇలా చిన్న రొయ్య పొట్టు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇది ఓకే అయిపోయింది. ఇది బ్రౌన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, కలర్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్.
నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. Please support to me. Thank you for watching.